హలో అండి, welcome back to our channel. రీసెంట్గా మంగళగిరి వెళ్ళినప్పుడు అక్కడ touristplace అయిన ఉండవల్లి గుహలకైతే మా పెద్దమ్మ మమ్మల్ని తీసుకెళ్ళింది.
ఏం ఉంటాలే, ఉంటారు ఇక చుట్టాలు.
చిన్నగాడే మనవాడు.
ఇవాళ అందరూ వచ్చారు చుట్టాలు.
శంభులింగం అంట ఫ్రెండ్స్ పేరు.
చాలా పనులు రమ్మంటే వస్తా.
ఈ శంభులింగం అనే పేరు ఎక్కడ వింటే కామెంట్ చేయండి. లహరి నిద్ర వస్తుందా?
ఏం లేదు.
హాయ్ చెప్పు. హాయ్ పెద్దమ్మ ఇక్కడ చెప్పు.
హాయ్ చెప్పు.
లేదే.
హాయ్.
అండి, నేను విజయవాడ వెళ్ళానండి. అక్కడ గుట్టల కొండలు చూశానండి.
ఏమన్నా పని ఉందిరా?
చూసారు కదా, ఇదంతా కూడా వచ్చే దారిలో అనమాట. ఇంకా మధ్యలో అయితే టీ వరల దగ్గర ఆగాము. టీ తాగి ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళొచ్చులే అని మధ్యలో ఒక దగ్గర ఆగామన్నమాట. తనైతే మా వదిన, మీ అందరికీ హాయ్ చెప్తుంది. తన వదిన వాళ్ళ పాప. హాయ్ చెప్పేయండి మీరు కూడా కామెంట్ బాక్స్లో. ఇంకా మేమందరం అయితే లెమన్ టీ తాగడానికి అయితే వచ్చామన్నమాట. లెమన్ టీ ఇక్కడ చాలా బాగుంటుందని పెద్దమ్మ ఇక్కడికి తీసుకొచ్చింది. ఇంతకీ నేను మంగళగిరికి ఎందుకు వచ్చానో చెప్పలేదు కదా. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా వదిన, వదిన వాళ్ళ అక్క ఉంటుందన్నమాట, ఇంకో వదిన. ఆ అక్క వాళ్ళ పాపది ఫంక్షన్ అనమాట. ఆ ఫంక్షన్కి వచ్చాను. ఫంక్షన్ రేపు అనమాట. ఈరోజు అయితే హల్దీ అయిపోయింది. అయిపోయాక ఈవినింగ్ టైంలో ఖాళీగా ఉండి ఏం చేద్దాం, అలా వెళ్ళొద్దాం సరదాగానే పెద్దమ్మ అయితే బయటకు తీసుకొచ్చింది. ఇక టీ అయితే వచ్చేసింది, లెమన్ టీ. ఫస్ట్ టైం అండి నేనైతే లెమన్ టీ తాగడం. ఎప్పుడైనా బాదం టీ, మామూలుగా కాఫీ టీ తాగుతాను. ఈ లెమన్ టీ అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను తాగడం. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇంకో దగ్గర ఇంకా బాగుంటుంది. ఈసారి ఇక్కడ టేస్ట్ అయితే అంతలా అనిపించలేదని పెద్దమ్మ వాళ్ళు చెప్పారులే, కానీ నేను ఫస్ట్ టైం కదా తాగడం, నాకైతే పర్లేదు అనిపించింది. ఇంకా అందరూ కూడా లెమన్ టీ తాగేసి మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అయ్యాము. ఇక ఇప్పుడు వచ్చేసాము ఉండవల్లి గుహలకి అయితే. ఇదంతా కూడా ఉండవల్లి గుహల ముందనమాట. ఇంకా పార్కింగ్ ప్లేస్లో అయితే కార్ పార్కింగ్ చేసేసాము.
హాయ్, ఉండవల్లి గృహలకు వచ్చాం మేము.
హాయ్
గుహలకు వచ్చినామండి.
హాయ్.
మాట్లాడే.
లహరి, హాయ్ చెప్పు.
లహరి చెప్పమ్మా.
గుహల సంగతి పక్కన పెడితే బయట ఈ చెట్లు, గ్రీనరీ, ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ గార్డెన్ లాగా ఉందన్నమాట. మనం ఏదైనా రీల్స్ తీసుకోవాలన్నా ఇంకా దేనికైనా చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇక్కడైతే ఫస్ట్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఈచ్ వన్ వచ్చేసి 10 రూపీస్ ఎంతో ఉంది, అంతే, చాలా తక్కువ. ఇక టికెట్ తీసుకొని మేమైతే లోపలికి అయితే వచ్చేస్తున్నాము. పైకి అయితే స్టెప్స్ ఎక్కాలన్నమాట. ఈ స్టెప్స్ అన్ని ఎక్కితే పైన కనిపిస్తున్నాయి కదా, అవైతే గుహలు. దీన్నైతే ఉండవల్లి గుహలు అంటారు ఈ ప్లేస్ని. ఇంకా మా పిన్ని అయితే సరదాగా ఉండమన్న గుహలు, ఉండమన్న గుహలు అని మమ్మల్ని అయితే బాగా నవ్వించింది. ఇంకా ఇంటికి వచ్చే వరకు కూడా అంతే, మేము తను అంటుంటే అయితే విని అసలు పేరు మర్చిపోయి తను పెట్టిన పేరే నోటెడ్ అయింది మాకు కూడా, ఉండమన్న గుహలు అని కాదు, అసలు అయితే ఉండవల్లి గుహలు ఇక్కడ కనిపిస్తుంది కదా అదనమాట. బయట అయితే కాసేపు కూర్చుందామని అయితే కూర్చున్నాము. తర్వాత అందరం కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. తర్వాత లోపలికి అయితే వెళ్ళామన్నమాట. లోపలైతే చాలా బాగుంటుంది. అంతా కూడా రాతితో చెక్కిన శిల్పాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా ఫేమస్. అసలు చాలామంది టూరిస్టులు కూడా ఇక్కడికైతే వస్తారు విజిట్ చేయడానికి. touristplace అని చెప్పొచ్చు దీన్ని. ఇక్కడ ఉంది కదా ఫస్ట్, ఇక్కడైతే ఒక ఫ్లోర్ అనమాట. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి వెళ్తే ఇంకో ఫ్లోర్ వస్తుంది.
ఇక్కడ అందరూ కూడా లోపలికి వెళ్ళి చూస్తుంటే ఫస్ట్ నాకు అర్థం కాలేదు, ఏముంది అసలు ఇందులో, లోపలికి ఎందుకు వెళ్తున్నారు, మొత్తం ఇంతే ఉంటుంది కదా అనుకున్నా. కానీ లోపల అయితే ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. అదేంటంటే పద్మనాభ స్వామి వారు పడుకుని ఉన్న విగ్రహం అయితే ఉంటుంది ఇక్కడ. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ స్టెప్స్ అన్ని ఎక్కి ఫస్ట్ పైకి అయితే వెళ్ళాలి మనం. కింద ఉంది కదా అదొక ఫ్లోర్ అనమాట, ఇదొక ఫ్లోర్. ఇందులో పురాతన కాలంలో మొత్తం రాజులు భటులు ఉండేవాళ్ళు అనమాట. లోపల ఉండే రూములలో రాజులు ఉండేవారంట. బయట ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదా పిల్లర్స్, ఇక్కడ వాళ్ళ భటులు ఇక్కడ నిద్రించేవారనమాట. అంటే రాజుకి కాపలాగా భటులు అందరూ కూడా ఈ పిల్లర్స్ దగ్గర పడుకునే వాళ్ళట. ఇప్పుడు ఇది ఎంట్రీ అనమాట. ఇవన్నీ శిల్పాలు చూసారా, రాతితో చెక్కారు. ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క వాళ్ళకి మినిమం 2 అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ చూడడానికి. ఇలా లోపలికి వెళ్ళాక ఇక్కడైతే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా పద్మనాభ స్వామి వారని, ఇక్కడే అనమాట ఉండేది. చాలా పెద్దగా ఉంది అసలు, నేనైతే షాక్ అయ్యాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. అయితే ఇక్కడ మనకి హ్యాండ్ కనిపిస్తుంది కదా వాల్కి దేవుడిది. ఆ హ్యాండ్ అంట అక్కడ ఏదో నిధులు ఉన్నాయని పురాతన కాలంలో పగలగొట్టడం జరిగిందంట. అట్లా పగలగొట్టడం ద్వారా ఇక్కడ ఉన్న ఈ దేవుడికి పూజలు అనేది అందట్లేవు అనమాట. ఎందుకంటే విగ్రహాలను పగలగొడితే పూజలు అందవు కాబట్టి పూజలు అనేది చేయట్లేదు. జస్ట్ అయ్యగారు వచ్చి నార్మల్గా పసుపు కుంకుమ జల్లి దీపం పెట్టేసి వెళ్ళిపోతున్నాడు అంతే. అందుకని ఇక్కడ అర్చనలు అభిషేకాలు అలాంటివి ఏమీ జరగవు. ఎందుకంటే విగ్రహాలని ఎప్పుడైనా పగల కొట్టడం అలాంటి ఆల్టరేషన్స్ లాగా ఏదైనా అయిందనుకోండి, ఇంకా పూజలు అవన్నీ ఆపేస్తారనమాట. ఇక్కడ మునులు వాళ్ళందరినీ అయితే అసలు చాలా బాగా చెక్కారు గోడలకి, మనకు చాలా బాగా చూపించారనమాట. ఇంకా ఇలా పడుకొని ఉన్న పద్మనాభ స్వామి వారు ఉంటారు కదా, వాళ్ళ కాలు నొక్కుతూ ఇలా చేస్తే చాలా మంచిదన్నమాట. ఒక్కొక్క శిల్పానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది ఇక్కడ. కానీ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అంతగా రాదు, ఎందుకంటే మనకి ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తే మనం చెప్పగలుగుతాం కదా. జస్ట్ మేము విజిట్ చేసామంతే, అక్కడ ఎవరిని కనుక్కోలేదు. పెద్దమ్మకు తెలిసినంత వరకు అయితే మాకు చెప్పింది ఏంటంటే ఇక్కడ రాజులు ఉంటారు, ఇక్కడ భటులు పడుకునేవారు అని తను విన్నది మాకు చెప్పింది అనమాట. నేను విన్నది మీకు చెప్తున్నాను అంతే. ఇదంతా కూడా గుహల్లాగా ఉంటాయి కదా లోపలికి. అక్కడ లోపలికి వెళ్తే అందులో నుంచి ఇంకొక పానకాల లక్ష్మీ నరసింహస్వామి అని నేను ఇంతకుముందు షార్ట్లో చెప్పాను. అక్కడికి వెళ్ళడానికి కూడా ఆ గుహలో నుంచి దారి ఉందంట. ఇదంతా బయట అన్నమాట, పైన ఫ్లోర్లో. ఇక్కడ చూసారా పెద్ద పెద్ద సింహాలు మునులు ఎంత బాగా చెక్కారో. ఇదంతా కూడా రాతితో చెక్కినయే, చాలా బాగున్నాయి అసలు. పిల్లల్ని తీసుకొని ఇలా ఈవినింగ్ టైంలో వెళ్తే చాలా బాగుంటుంది. ఇక్కడ వాతావరణం అది ప్రశాంతంగా. ఇంకా పిల్లలకు కూడా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తే ఇంకా బాగుంటుంది. తప్పకుండా మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూసి రండి. అటు సైడ్ ఎప్పుడైనా వెళ్ళినా సరే తప్పకుండా విజిట్ చేయండి ఉండవల్లి గుహల్ని. ఇంకా మేమైతే ఈవినింగ్ టైంలో వచ్చాం కదా, మాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ కింద గ్రీనరీ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా అలా కూర్చొని కాసేపు ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు. ఇంకా వాతావరణం అదైతే మాకు చాలా అనుకూలంగా అనిపించింది. ఎండాకాలమే అయినా సరే ఈవినింగ్ టైంలో వస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఉన్నాయి కదా గుహలు, అందులో నుంచి ఇందాక నేను చెప్పాను కదా సొరంగ మార్గం అని, ఇందులో నుంచే ఉంటాయన్నమాట. పానకాల లక్ష్మీ నరసింహస్వామి వరకు ఉంటాయన్నమాట.
ఇదంతా కూడా బయట. ఇలాంటివన్నీ చూసినప్పుడు చరిత్రలు ఇవన్నీ మనకు కొంచెం తెలుసుకున్నప్పుడు విన్నప్పుడు అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఆహా, పూర్వకాలంలో ఇలా ఉండేదా, ఇలా జరిగేదా అని నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ సొరంగ మార్గంలో నుంచి వేరొక ప్లేస్కి దారి ఉందంటే అసలు చాలా ఆశ్చర్యం వేసింది నాకైతే. లోపలికి వెళ్ళాలంటే భయం వేసింది నాకు, అందుకనైతే నేను వెళ్ళలేదు. పాప అయితే అక్కడి నుంచి చూస్తుందిలే కానీ లోపలంతా చీకటిగా ఉండేసరికి భయపడింది తను కూడా. ఇంకా ఇక్కడ నుంచి ఉన్న సొరంగ మార్గంలో నుంచి నడుచుకుంటూ వెళ్ళేవారట రాజులు, మునులు, రాజు దగ్గర ఉండే భటులు వీళ్ళంతా కూడా అందులో నుంచి వెళ్ళేవారట. ప్లేస్ అయితే అలా ఉంటుందంట. ఇక ఇక్కడ నుంచి ఉన్న సొరంగ మార్గంలోకి చూస్తేనే అసలు భయం అవుతుంది. అప్పట్లో వాళ్ళంతా అసలు ఎలా నడిచారా ఇక్కడ నుంచి అనిపిస్తుంది అనమాట. చాలా గ్రేట్ కదా. మన పురాతన కాలంలో జరిగిన కొన్ని కొన్ని సన్నివేశాలు వింటుంటే భలే అనిపిస్తుంది అసలు. అందుకే అసలు గుహలు అనగానే కాలాగలేదు, సరే వెళ్ళి చూద్దాము వెళ్ళాలి అని అనుకున్నాను. పెద్దమ్మ కూడా వెంటనే అలాగే తీసుకొచ్చింది అనగానే. ఇంకా లొకేషన్ అదంతా అయితే బాగా నచ్చింది. ఎక్కడ చూసినా మనకైతే రాయే కనిపిస్తుంది. ఇక్కడ రాతితో చెక్కిన మెట్లు, రాతితో చెక్కిన శిల్పాలు, ఎటు చూసినా రాతితో నిర్మించిన కట్టడాలే కనిపిస్తాయి అన్నమాట. ఎంతో దూరంలో కూడా లేదు, ఇది మంగళగిరికి చాలా దగ్గరలో ఉంది. మనం మామూలుగా కూడా ఏ టైంలోనైనా వెళ్ళొచ్చు. దీనికి టైమింగ్స్ అనేది అయితే ఏం లేదు. ఇలా డే టైంలో ఎప్పుడైనా వెళ్ళి చూసి రావచ్చు. ఇక్కడ అన్నైతే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి, అసలు అందులో నుంచి దిగడానికే రావట్లేదు. ఇంకా చిన్నగానైతే దిగాము. అక్కడ నుండి మొత్తం రాళ్ళలోనే కదా ఇదంతా ఉన్నాయి గుహలు. మనకి ఈ సొరంగాలు కూడా రాళ్ళలో నుంచే ఉన్నాయి. ఇంకా అక్కడ నుండి మొత్తం బయటకైతే వచ్చేసాము. ఉండవల్లి గుహలు తప్పకుండా మీరు వెళ్ళినప్పుడైతే వెళ్ళండి. నాకైతే ఇక్కడ లొకేషన్, ఇక్కడ రాతితో చెక్కిన శిల్పాలు, లోపల ఉన్న పద్మనాభ స్వామి వారి విగ్రహం, ఇవన్నీ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. వీడియో చూసిన వాళ్ళకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి touristplace, చూడవలసిన ప్లేస్ అన్నమాట. ఎందుకంటే ఎప్పుడూ పార్కులు అలాంటివి కాకుండా అప్పుడప్పుడు మన పురాతనంలో కాలంలో జరిగిన సన్నివేశాలు అవన్నీ తెలుసుకోవాలి అంటే ఇలాంటి వాటికి కూడా వెళ్ళాలన్నమాట. నాకైతే ఇక్కడ అంతా కూడా బాగా నచ్చింది. ఈ గార్డెన్ అయినా సరే, బయట గ్రీనరీ ఇదంతా కూడా బాగా నచ్చింది. ఇంకా మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. బాయ్.